రోజున ఒక విషయం వివాదంలోకి వెళ్ళింది. అది ఒక జర్నలిస్టు అనేక సంవత్సరాలుగా తను అవార్డు ఫంక్షన్ నిర్వహిస్తూ ఒకటి గోవాలో కూడా చేయాలని అనుకుని ఏదో కొన్ని కారణాల వల్ల అతను ఫెయిల్ అయ్యాడు, చేయలేకపోయాడు, అక్కడ తీసుకెళ్ళిన వాళ్ళకి ఇబ్బందులు పడ్డారు, ఇవన్నీ జరిగినాయి. ఈ జరిగిన సందర్భంలో మీడియా మాకు సంబంధించిన, మా కుటుంబానికి సంబంధించిన ఒక వ్యక్తి గురించి ఆయన PRO అని కొన్ని పేపర్లు రాస్తుంటే పొద్దున్న చూసి ఇంకొకళ్ళకి ఎవరికో ఫోన్ చేశాను మా పిఆర్ఓకి. ఏమయ్యా ఆయన PRO అని ఎప్పుడైనా చెప్పారు అఫీషియల్గా ఇతనికి? ఎప్పుడైనా ఫోటోలో అతని పక్కన కనపడుతూ ఉంటే ఏదైనా ఇన్సిడెంట్కో ఒక దీనికో వెళ్ళినప్పుడు అది ఆయన PRO అని ఆ పత్రికలు రాయడం కరెక్ట్ కాదు. అతను ఇండివిజువల్గా అతను ఏదో చేసుకుంటూ అతను ఫెయిల్ అయినందువల్ల ఇతర పత్రికలు కానీ మీడియా కానీ వాటిల్ని అట్లా కామెంట్ చేయడం కరెక్ట్ కాదు. కొన్ని ఇతర భాషల వాళ్ళకి ఇబ్బందులు జరిగినాయి, అందులో వాళ్ళు కూడా తెలుగు ఇండస్ట్రీని బ్లేమ్ చేస్తున్నారు. It's a matter of individual. ఏదో తెలుగు ఇండస్ట్రీ ఇంతే, తెలుగు ఇండస్ట్రీలో మనుషులు ఇంతే అని ఆ ఇతర భాషల వాళ్ళు మాట్లాడడం కానీ కొన్ని పత్రికలు అవి రావడం కానీ వాళ్ళ ఉదయం చూసి బాధపడ్డాను. ఇది ఒక వ్యక్తి చేసిన దానికి ఎవరికో దాన్ని ఆపాదించడం కానీ ఇండస్ట్రీకి ఆపాదించడం కానీ కరెక్ట్ కాదు. దయచేసి వారందరికీ నా విన్నపం ఏంటంటే, అతను ఎవరికి PRO కాదు, మా కుటుంబంలో ఎవరికి PRO కాదు. అతను ఇండస్ట్రీకి ఏదో ద్రోహం చేయాలని కాదు, అతని పర్సనల్ ఫెయిల్యూర్ అది. అది తెలుగు ఇండస్ట్రీ మీద తీసుకురావద్దని కోరుతున్నాను. Thank you.